హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే ఓరియో icecreamrecipe చూపిస్తాను. బయట మనము బోల్డంత డబ్బులు పెట్టి కొనే బదులు ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ఓరియో బిస్కెట్లని ఇలా క్రీమ్తో సహా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకు కావాల్సిన అంటే మనకి ఎంత ఐస్ క్రీమ్ కావాలో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ప్యాకెట్లు తీసుకున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పాలు యాడ్ చేసుకోవాలి. పాలని బాగా రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకొని చల్లార్చుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. మనకు ఆల్రెడీ క్రీమ్ ఉంది కాబట్టి బిస్కెట్లలో షుగర్ని చూసుకొని వేసుకోండి, మరి స్వీట్ ఎక్కువ అవ్వకుండా. ఇలా వేసేసుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పలుకు లేకుండా ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బాక్స్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఏదైనా కవరు ఇలా ఫస్ట్ కవర్ చేసేసుకొని కవర్తో తర్వాత క్యాప్ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు పెట్టేసుకొని మూడు గంటలు నాలుగు గంటల తర్వాత ఒకసారి తీసేసుకుని మనకి కొంచెం గడ్డకట్టినట్టు చిక్కబడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది, బాగుంటుంది స్ట్రక్చర్ ఐస్ క్రీమ్కి. ఇలా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక అదే బాక్స్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక మళ్ళీ కవర్తో కవర్ చేసేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. ఇలా కవర్ పెట్టుకోవడం వల్ల పైన ఐస్ ఫామ్ అవ్వకుండా బాగుంటుంది. చూడండి, ఓవర్ నైట్ తర్వాత నేను చూపిస్తున్నాను, మనకి ఒరియో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇది తీస్తూనే కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా నీట్గా మనకి ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో స్ట్రక్చరు బయట కొంటే అలానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ఇంట్లోనే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. రెసిపీ నచ్చినట్లయితే like and share and subscribe. Thanks for watching.